Nellore నగరం కొండాయపాలెం గేటు కూడలి శ్రీ అష్టలక్ష్మి మందిరంలోని శ్రీకృష్ణ యోగ మందిరంలో ఆదివారం నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక మాస పదకొండవ మహారుద్రాభిషేక బ్రాహ్మణ వన సమారాధన, అలాగే ఐదు వందల పదహారు మంది బ్రాహ్మణ దంపతులచే సామూహిక శ్రీ రమాసహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవం కనుల పండుగగా జరిగింది. ఆ సమితి అధ్యక్షులు గుడ్లదాన వాసుదేవరావు, కార్యదర్శి ఇసకపల్లి కామేశ్వర ప్రసాద్, కోశాధికారి దుద్దకూరు రమేష్, కార్యనిర్వహణ అధ్యక్షులు కెఎల్ నారాయణ, గౌరవ అధ్యక్షులు స్వయంపాకుల శ్రీనివాసులు నేతృత్వంలో జరిగిన ఈ మహోత్సవంలో అధిక సంఖ్యలో బ్రాహ్మణులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఈ వ్రతంలో పాల్గొన్న దంపతులకు అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం నుంచి తీసుకువచ్చిన అక్షింతలు, ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా ఆ సమితి జిల్లా అధ్యక్షులు గుడ్లదాన వాసుదేవరావు తదితరులు మాట్లాడారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి. నేను నా పేరు గుడ్లదాన వాసుదేవరావు, జిల్లా అధ్యక్షుడిని, అలానే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సంఘం తరపున ఇక్కడ వన బ్రాహ్మణ వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. మన అష్టలక్ష్మి గుడి అయినటువంటి శ్రీ కొండాపాలెం గేట్ సెంటర్లో ఉన్నటువంటి అష్టలక్ష్మి గుడిలో జరుగుతుంది. శ్రీ గణపతి సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వారి యొక్క స్థానంలో ఇక్కడ ఆడిటోరియంలో ఈ కార్య వన సమారాధన జరుగుతుంది. ఈరోజు మన స్వామివారికి శివయ్యకి పదకొండు మంది రుద్రులతోటి మహారుద్రాభిషేకం, ఐదు వందల పదహారు మంది జంటలతోటి సత్యనారాయణ స్వామి వ్రతం, ఈ రెండు కార్యక్రమాలు కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బ్రాహ్మణ బంధువులందరికీ కూడా మరీ మరీ పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు అక్కడి నుంచి మన శ్రీ రమారమ సమేత సత్యనారాయణ స్వామి యొక్క ప్రసాదము, రూపు, అష్టే దీపారాధన చేయడానికి, వ్రతం చేయడానికి క్లాతు, ఇవన్నీ కూడా అన్నవరం నుంచి తీసుకొచ్చి ఈరోజు అందరికి కూడా ఇచ్చాం. ఆ కార్యక్రమంలో మనం అందరూ కూడా మా కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలానే విచ్చేసినటువంటి బ్రాహ్మణ బంధువులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ వచ్చే సంవత్సరం దీనికన్నా ఇంకా పెద్ద కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇది చూసినటువంటి మన బ్రాహ్మణ మిత్రులందరికీ కూడా అందరికీ మరొక్కసారి మహిళలు కానివ్వండి, మా యువజన విభాగం కానివ్వండి, అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, ప్రెస్ మీడియా కానివ్వండి, మీడియా ప్రింట్ మీడియా వాళ్ళందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి మహిళా విభాగం ఈరోజు అనగా నవంబరు ఇరవై నాలుగో తేదీ ఆదివారం శ్రీ కొండాయిపాలెం గేట్ ఎదురుగా ఉన్న అష్టలక్ష్మి గుళ్ళో బ్రాహ్మణ సేవా సంఘాల వారు శ్రీ రమా సమేత సత్యనారాయణ వ్రతాలు ఐదు వందల పదహారు మంది చేత నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా మరి రుద్రాభిషేకాలు శివుడికి కూడా చేయిస్తున్నారు. ఈరోజు చాలా మంది బ్రాహ్మణ దంపతులు ఈ పూజలో పాల్గొని పూజ కూడా చేస్తున్నారు. బ్రాహ్మణ బంధువులందరికీ వచ్చిన వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘం వాళ్ళు ఎంతో వైభవంగా జరుపుతున్నారు. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వచ్చి పూజలో పాల్గొన్న దంపతులకి, బ్రాహ్మణ బంధువులందరికీ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి అందరికీ వందనాలు. ఇట్లు జయలక్ష్మి, బ్రాహ్మణ సేవా సంఘం మహిళా విభాగ అధ్యక్షురాలు.